చిత్తూరు జిల్లా పుంగనూరు నియోజకవర్గం సోమల, సదుం మండలాలలో బుధవారం మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి పర్యటించనున్నట్లు వైఎస్ఆర్సీపీ రాష్ట్ర కార్యదర్శి పెద్దిరెడ్డి తెలిపారు. ఈ సందర్భంగా విద్యుత్ సబ్స్టేషన్లు, మినరల్ వాటర్ ప్లాంట్లు, వెల్నెస్ సెంటర్లు, అర్బన్ కే కేంద్రాలు, గ్రామ సచివాలయ భవనాలు 28 చోట్ల ప్రారంభిస్తారని పేర్కొన్నారు. ఈ కార్యక్రమం ఉదయం 8 గంటలకు సదుం మండలం ఊటుపల్లిలో ప్రారంభమై సాయంత్రం 5 గంటలకు సోమల మండలం వలిగట్ల పంచాయతీలో ముగుస్తుందని చెప్పారు. ఈ కార్యక్రమానికి నాయకులందరూ హాజరై విజయవంతం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో మార్కెట్ కమిటీ మాజీ అధ్యక్షుడు నాగేశ్వరరావు, సోమల వాటర్ ఉపాధ్యక్షుడు రాజారెడ్డి, సీనియర్ నాయకులు మల్లికార్జున్ రెడ్డి, రత్నయ్య తదితరులు పాల్గొన్నారు.
రైతు సోదరులకందరికీ కూడా నా నమస్కారములు. సోమల మండలంలో సోమల మార్కెట్ కమిటీ ఆధ్వర్యంలో సోమల సదుము రైతుల సౌకర్యార్థం సోమల మార్కెట్ యార్డు కొరకు మా పెద్దలు, పూజ్యులు, మా మంత్రివర్యులు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అన్న గారు కృషి చేసి, మిథున్ రెడ్డి గారు, పెద్ద ఆయన రామచంద్రారెడ్డి అన్న గారి చొరవతో ఎన్నో సంవత్సరాల రైతుల ఆకాంక్ష మేరకు ఈ మార్కెట్ యార్డు సోమల్లో మా రామచంద్రారెడ్డి అన్న చొరవతో నిర్మించడం జరిగింది. ఈ సంవత్సరం రైతులకు ఏప్రిల్ కంతా టమాటా, మామిడి రైతులకంతా కూడా ఈ మార్కెట్ యార్డు అందుబాటులోకి తెచ్చేదానికి అతి వేగంగా మార్కెట్ యార్డు పనులంతా కూడా శరవేగంగా జరుగుతున్నాయి. ఈ నెల 28 బుధవారం రైతు సోదరులందరూ కూడా ఈ మార్కెట్ యార్డు ప్రారంభోత్సవానికి అందరూ విచ్చేసి మా రామచంద్రారెడ్డి అన్న గారి పర్యటన విజయవంతం చేయాలని రైతు సోదరులకందరికీ కూడా విన్నవించుకుంటున్నాను. సంవత్సరాలుగా రైతు సోదరులందరూ ఎంతో అష్టకష్టాలు పడి కలికిరి, కలకడ, పుంగనూరు, పలమనేరు, వడ్డిపల్లి క్రాసు ఆ మార్కెట్లకంతా కూడా రైతు సోదరులు టమాటా అంతా కూడా తరలించుకుని చాలా ఇబ్బందులకు గురయ్యేవారు.
ఆ సోమల సదుము రైతుల కోరిక మేరకు ఎన్నో సంవత్సరాల కల ఈనాటికి నెరవేరింది. కాబట్టి రైతు సోదరులందరూ కూడా, ఎందుకంటే మన రైతులకందరికీ కూడా ఇంత పెద్ద ఎత్తున 7 కోట్ల నుంచి దగ్గర దగ్గర 10 కోట్ల రూపాయల వరకు నిధులు మంజూరు చేసి మార్కెట్ యార్డు రైతులకంతా కూడా అందుబాటులోకి తెచ్చిన మన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అన్న గారికి, మన పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి అన్న గారికి మనం అందరూ కూడా రైతులు స్వాగతం పలకాలి, వారికంతా కూడా కృతజ్ఞతలు తెలపాలి. కాబట్టి రైతు సోదరులు అందరూ కూడా ఈ 28వ తేదీ జరిగే పర్యటనకు, రామచంద్రారెడ్డి అన్న గారి పర్యటనకు పెద్ద ఎత్తున రైతులందరూ కూడా హాజరై వారికి మనమంతా కూడా కృతజ్ఞతలు తెలిపే అవకాశం ఉంది. కాబట్టి మనమంతా కూడా రామచంద్రారెడ్డి అన్న గారికి, మిథున్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలపల్లా. కాబట్టి రైతు సోదరులు అందరూ కూడా ఈ మార్కెట్ యార్డ్ ప్రారంభోత్సవానికి తప్పకుండా అధిక సంఖ్యలో మీరు అందరూ కూడా హాజరై ఖచ్చితంగా ఈ ప్రోగ్రాంను జయప్రదం చేయాలని రైతు సోదరులకందరికీ కూడా విన్నవించుకుంటూ నమస్కరించు.